నన్ను కలి అంటారు.
ఎలా వచ్చావు?
నేను ఎలాగైనా రాగలను.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మిమ్మల్ని చూడాలని, మీతో మాట్లాడాలని.
మీడియానా?
కాదు, నేనే మీడియంని.
ఏ ఛానల్?
అశరీరవాణి ఛానల్.
ఫోటో తీయద్దు,
ఏ భయమా?
జాగ్రత్త కోసం.
అంటే భయమనేగా?
ఇంటర్వ్యూ చేస్తున్నావా?
లేదు, మీ వ్యూని తెలుసుకుంటున్నాను.
చెప్పు, ఏం కావాలి?
మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ?
ప్రజా పోరాటం.
అడవిలో ప్రజలు ఉంటారు కదా, జంతువులు ఉంటాయి.
ఇది మా యుద్ధ స్థావరం.
ఎవరి మీద మీ యుద్ధం?
పేద ప్రజలను దోచుకున్న వాళ్ళ మీద. వాళ్ళే మా శత్రువులు.
ప్రజలు, పేద ప్రజలు దోచుకునే వాళ్ళ మీద మీరు శత్రువులు. ప్రజల సమాజంలో దొంగలు దొరలు అంతా కలిసే ఉన్నారు. సమాజంలో కలగా పులగా కలగా ఉంది. ప్రజలు ఓట్లు అమ్ముకొని మీ శత్రువులు కల్పిస్తున్నారు. వారిని చంపుతారా?
ప్రజలు భ్రమలో ఉన్నారు, ఆ భ్రమ తొలగిస్తాం.
చూడు సోదరా, నేను ఒక మాట చెప్తాను. భగత్ సింగ్ని ఉరితీసిన భగత్ సింగ్ని ఉరితీసిన భూమి ఇది. అల్లూరి సీతారామరాజును వధించిన నేల ఇది. సుభాష్ చంద్రబోస్ని మాయం చేసిన మరుభూమి ఇది. కారణ జన్ముడు, శాంతిదూత గాంధీజీని కర్కశంగా కాల్చి చంపిన దేశం ఇది. అంబేద్కర్ని ఆవేదన గురి చేసి అంతమందించిన రాజ్యం ఇది. ఈ సామ్రాజ్యం సర్వమానవ సంక్షేమ రాజ్యంగా మార్చాలని ఎంతో మంది జీవితాలని అంకితం ఇచ్చిన వారు కాలగర్భంలో కలిసిపోయిన చరిత్ర భారతదేశాన్ని.
నిరాశావాదం చెప్పొద్దు. ప్రతి చర్యకు ప్రతి చర్య ఉంటుంది. మార్పు తప్పకుండా వస్తుంది.
ఎప్పుడు వస్తుంది? ఎన్నేళ్ళకు వస్తుంది? యాభై సంవత్సరాలుగా వనవాసంతో వారు సాగిస్తూనే ఉన్నారు. ఎంతమంది చనిపోయారు? మీరు ఎంతమంది చనిపోయారు? పద్ధతులు మారినా, పోరాట పద్ధతులు మారుతున్నా మీ పోరాట పందా మారదా?
ఇది దీర్ఘకాలిక పోరాటం.
ఎంతకాలం ఎంతకాలం ఇలా మీ త్యాగాలు సూపర్గా మారిపోతున్నాయి. మీ ప్రాణాలు ఎర్రని జెండా పండుగగా మారిపోతున్నాయి. సుఖం, శాంతి, సౌఖ్యం లేకుండా ఎంతకాలం ఇలా ఎంతకాలం ఇలా బాధపడతారు?
శాంతి అందరికీ కావాలి, సౌఖ్యం అందరూ పొందాలి. మానవులకు దోపిడీ స్వార్థం లేని అందాల లోకం కావాలి. అప్పటిదాకా పోరు సాగుతూనే ఉంటుంది.
మా కృష్ణ పరమాత్మ ఇలా చెబుతూ ఉంటాడు.
ఏ పార్టీ ఎక్కడ ఉంటాడు?
భక్తజన పార్టీ పైన
పైనంటే ఆకాశంలోనా?
కాదు కాదు, పాల సముద్రం అనే ఒక ఊర్లో అక్కడ రెస్ట్ తీసుకుంటున్నాడు.
ఇక నువ్వు వచ్చిన దాన్ని వెళ్ళటం మంచిది.
పాలసముద్రం అనే ఊర్లో ఆయన రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు.
ఇక నువ్వు వచ్చిన దారి వెళ్ళటం మంచిది.
నా దారి నాకు తెలుసు, కానీ నేను ఇంకా తెలుసుకోవాల్సి ఉంది.
ఆ మాట నిజం.
ఒక చిన్న మాట, నేను కొన్ని విషయాలు మిమ్మల్ని అడగాలి.
మీకు క్లారిటీ ఇస్తాను, అడగండి.
మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
ప్రజా పోరాటం,
ప్రజా పోరాటం చేస్తున్నారు. నాకు ఒక చిన్న విషయం చెప్పాలి. మీరు ప్రజా పోరాటం చేసేది ప్రజల్లో కదా, అడవిలో ఏం చేస్తారు?
ఇది మా యుద్ధ స్థావరంగా.
మీ యుద్ధ స్థావరం, యుద్ధ స్థావరం అంటే ప్రజలు సమాజంలో ఉన్నారు, అడవిలో లేరు కదా.
మీరు చెప్పేది మా అమ్మ గురించేగా. మా అమ్మ నాన్న ఏం చేస్తున్నారనేగా మీరు చెప్తుంది.
అవును, మీ వాళ్ళని చూశాను, మీ వాళ్ళని చూశాను నేను.
అడవులన్నీ గాలిస్తున్నావా?
అడవులు గాలించడం కాదు, మీ కుటుంబం, మీ తల్లిని చూశాను,
సిద్ధాంతమే మా తండ్రి,
మీ తండ్రిని చూశాను,
సిద్ధాంతమే మా తండ్రి అని చెబుతున్నాగా.
మీ చిన్నారి చెల్లెలు, చిన్నారి తమ్ముడిని చూశాను.
మా కామ్రేడ్స్ అన్నలు తమ్ముళ్ళు ఈ దేశ ప్రజలే.
కుటుంబం, మీ నిత్యం పోలీసులు మీ కుటుంబం చుట్టూ కాపలా కాస్తా ఉంది. మీ కుటుంబం మొత్తం బాధపడతా ఉంది.
జరిగేది అదే, తప్పదు, అలాగే జరుగుతుంది.
చిన్న కొడుకు, కొడుకు ఎక్కడున్నాడో, బువ్వ తిన్నాడో లేడో, ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో అని చెప్పి ఊరి చివర పొలిమేరల్లో పొగిలి పొగిలి ఏడుస్తుంది మీ అమ్మ.
తెలుసునా, అది కన్నతల్లి మనసు.
అది కన్న తల్లి మనసు. ఆ తల్లిని చూడాలని లేదా నీకు? ఆ తల్లితో
సెంటిమెంట్తో నన్ను కదిలించాలని చూస్తున్నావా? నా దేశం కోసం దేశభక్తి కూడా సెంటిమెంటే అంటావు, అవునా?
దేశభక్తి, దేశభక్తి, దేశ సెంటిమెంట్ అనేది అందరికీ అవసరమే.
అది ప్రతి ఒక్కరికి అవసరం.
అది అందరికీ అవసరం. చూడు మిత్రమా, ఈ అడవులను గాలించేసి అడవుల్లో ఉండే బదులు మీ పోరాట పనులు మార్చుకోమని చెప్పి నేను చెబుతా ఉన్నాను. చెప్పండి.
మా అమ్మని చూచి చాలా కాలం. అమ్మ చేయి అమ్మ తినిపించిన గోరముద్దలు మర్చిపోలేదు. నాన్న చేయి పట్టుకుని నడుస్తూ ప్రపంచాన్ని చూశాను. కులం పేరుతో నాన్న పడిన అవమానాలు గుర్తున్నాయి. గుప్పడి మట్టి చేత్తో పట్టుకుని గుండెలు పగిలే ఏడ్చిన మా నాన్న కన్నీళ్లు గుర్తున్నాయి. భయంతో బక్కచిక్కిపోయిన నా చెల్లెలు ఇంకా నాకు గుర్తుంది. వలస కూలీలుగా మారి ఊరు ఊరికే వెళ్ళిన మా కుటుంబం నిస్సహాయ స్థితి నాకు బాగా గుర్తుంది. ఇప్పుడు నా చెల్లెలకు పెళ్లిడు వచ్చి ఉంటుంది. నా చెల్లెల్ని చూడాలని ఉంది. తనివి తీరా అమ్మ ఒడిలో తలదాచుకోవాలని ఉంది.
నాన్న చెయ్యి పట్టుకొని నడవాలని ఉంది. నేనున్నాను నాన్న నీ కోసం అని చెప్పాలని ఉంది. తన కడుపు మార్చుకొని నా ఆకలి తీర్చిన అమ్మ రుణం తీర్చుకోవాలని ఉంది. పొగిలి పొగిలి దుఃఖం పుచ్చుకొస్తుంది. కానీ కానీ ఆ వెంటనే అనిపిస్తుంది, ఇన్ని దుఃఖాలకు కారణం ఈ వ్యవస్థే కదా అని. దాన్ని కాల్చివేయకపోతే సామాన్య ప్రజలు బ్రతికేది ఎలా? అప్పుడు గుండె రాయిలా మారుతుంది. ఆయుధం చేతబట్టి పోరాడమంటుంది.
ఆయుధం ద్వారా రాజ్యాధికారం వస్తుంది నమ్ముతున్నారు కామ్రేడ్. ఈ దేశ ఈ దేశంలో జరిగిన సామాన్య జన పోరాటాలన్నీ అపజయం పాలాయి. మీ శత్రువు చాలా బలమైన వాడు. పోలీసులు, సైన్యం, ఆయుధాలు వాడి దగ్గర ఉన్నాయి. అతి బలమైన ప్రజాశక్తి వాడి వెంట ఉంది.
ప్రపంచ గమనాన్ని అనేక
అతి బలమైన ప్రజాశక్తి వాడి వెంట ఉంది. ప్రజాసేవకులైన పోలీసుల్ని వాడు ఆయుధాలా ఉపయోగించుకుని మీ మీద ఉపయోగిస్తున్నాడు. ఇంకెవరి మీద మీ పోరాటం? ఇంకెవరి మీద మీ పోరాటం? మీరు ప్రజల్లోకి రావాలి, మీరు ప్రజల్లోకి రావాలి, ప్రజలకు వాస్తవాలు చెప్పాలి, ప్రజల వాస్తవాలు చెప్పి ఒప్పించాలి. ప్రజా విద్రోహులు ఎలక్షన్లు నిలబడాలంటే గడగడ వణికిపోవాలి, అడగెత్తించాలి. మీ పోరాట పందా మార్చండి. ప్రజాస్వామికంగా రాజ్యాధికారానికి రండి.
దేశ సంపద ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి పోతుంది. ప్రజాస్వామ్యానికి అర్థమే లేదు.
ప్రజాస్వామ్య ప్రభుత్వం పరిపాలిస్తుంది
నువ్వు ప్రభుత్వం ఏజెంటువా?
కృష్ణ పరమాత్మ. నువ్వు ప్రజాస్వామ్య పద్ధతిలో రండి. అది
నీ మాటలు విచిత్రంగా ఉన్నాయి. చచ్చిపోకుండా ఎంత దూరం వచ్చావంటే అది మాలో ఉన్న సంస్కారం వల్లే తెలుసుకో. ఇక వెళ్ళొచ్చు.
నా భార్య నాకు తెలుసు. ఇక సెలవు కామ్రేడ్, వస్తాను.
ఆగు, పోలీసులు వచ్చారు. నేల మీద పడుకో. ఇలా నా వెంట వచ్చాయి. పైన హెలికాప్టర్ కూడా జరుగుతుంది. చెక్కలోకి వెళ్ళాలి.
నాకేం కాదు, నువ్వు భయపడకు.
నీకేమైనా పిచ్చా? కనబడితే కాల్చి చంపేస్తారు. మా వెంట ఉంటే నీకే పిహెచ్డి.
మరి టెర్రరిస్టులు కూడా కాలు చంపుతారా?
చంపరు, కోర్టుకు తీసుకువెళ్తారు.
ఎందుకు?
టెర్రరిస్టులు ప్రజలు చంపుతారు. నాయకులకు ఏమీ నష్టం లేదు. మా టార్గెట్ రాజ్యాధికారం. అందుకే మమ్మల్ని చంపేస్తారు. ఆర్థిక నేరస్తుల్ని, స్కాములు చేస్తున్న వాళ్ళని, బ్యాంకులు కోస్తున్న వాళ్ళని వదిలేస్తారు, లేదా అరెస్ట్ చేసి బెయిలిస్తారు. ప్రజాక్షేమం కోరుకునే మమ్మల్ని మాత్రం చంపేస్తారు.
చివరిగా ఒక మాట, మీ పోరాట పందా మార్చుకోండి. అనవసరంగా ఎందుకు మీరు ప్రాణాలు కోల్పోతారు?
విధానాలు మార్చుకోవడం అంత సులభం కాదు. తుపాకీ గుండ్లకు బలైన వేలాది మంది విప్లవకారుల రక్తం ఇంకిలాబ్ జిందాబాద్ అంటూ కేకలు పెడుతుంది. ఈ ప్రభుత్వం ప్రజలు కాదు, ఈ న్యాయస్థానాలు ప్రజలు కావు, ఈ పార్లమెంటు, ఈ శాసనసభలు ఇవన్నీ ప్రజలు కావు, ఇవన్నీ ప్రజలు కావు. వ్యాపారస్తులు నిర్మించుకునే వ్యవస్థ ఇది. శతాబ్దాలుగా ఇలాగే జరుగుతుంది. ప్రజల్ని బానిసలుగా చేసి ప్రజల రక్తాన్ని తాగేస్తున్నారు, సర్కస్ చేస్తున్నారు. ఇది నేను ఒప్పుకోను. అధికారం ప్రజల చేతుల్లోకి వచ్చే వరకు ఈ పోరాటం ఆగదు. ఒకే జాతిగా, ఒకే ఆత్మగా నా దేశం మారాలి, మార్చుతా. ఇది రహదారి కాదు, రచ్చబండ కాదు, రణక్షేత్రం. ప్రజలకు చెప్పు, ప్రజా విద్రోహాలకు చెప్పు. అక్కడ జాతీయ పతాకం పక్కన శ్రమజీవుల జెండా, అదే ఎర్రని జెండా, భారతీయ కమ్యూనిస్టు పార్టీ జెండా చూసే వరకు ఈ పోరాటం ఆగదు. ఇంకిలాబ్! ఇంకిలాబ్! ఇంకిలాబ్!
ఇది హృదయరాజు గారని.